రాబర్ట్ కియోసాకి ఈ పేరు వినగానే రిచ్ డాడ్ పూర్ డాడ్ గుర్తొస్తుంది కదా. కానీ అసలాయన ఆర్థిక తత్వమేంటి? ఆయనిచ్చిన ఓ రీసెంట్ చాలా పెద్ద ఇంటర్వ్యూ ఆధారంగా ఆయన ఆలోచనలని కొంచెం లోతుగా విశ్లేషిద్దాం రండి. కియోసాకి కథ మొత్తం మొదలయ్యిందే ఇక్కడి నుంచి. ఆయనలో ఓ అనుమానం, స్కూల్లోనే ఏదో తేడా కొడుతోందని. ఆయన తన టీచర్లని పదే పదే అడిగేవారట, మనం స్కూల్లో డబ్బు గురించి ఎందుకు నేర్చుకోం అని. కాని పాపం ఎవ్వరి దగ్గర సరియైన సమాధానం ఉండేది కాదు. అదే ఆయన ప్రయాణానికి నాంది పలికింది. సరే, స్కూల్లో సమాధానం దొరకలేదు కదా, దాంతో ఆయన తన జీవితంలోనే అతి పెద్ద గురువుల వైపు తిరిగారు. అదే ఆయన ఇద్దరు నాన్నలు. ఇక్కడే కథ మొత్తం మలుపు తిరుగుతుంది. ఆయనకు ఇద్దరు తండ్రులు, ఇద్దరు చెప్పే సలహాలు పూర్తిగా భిన్నం. ఒకవైపేమో ఆయన పేదనాన్న, అంటే ఆయన సొంత నాన్న, బాగా చదువుకున్న వ్యక్తి, PhD, ప్రభుత్వ ఉద్యోగి. ఆయన సలహా ఏంటంటే, బాగా చదువుకో, మంచి ఉద్యోగం సంపాదించుకో, డబ్బు దాచుకో, అప్పుల జోలికి అస్సలు పోకు. మనందరం వినే మాటే కదా. కాని మరోవైపు ఆయన ధనిక నాన్న. ఆయన స్నేహితుడు తండ్రి ఒక వ్యాపారవేత్త. ఆయన చెప్పేది దీనికి పూర్తి వ్యతిరేకం. డబ్బు గురించి నేర్చుకో, వ్యాపారం చెయ్యి, ధనవంతుడవడానికి అప్పునే ఒక ఆయుధంగా వాడుకో. ఈ సలహాల్లోంచే ఆయన చెప్పే ఒక ముఖ్యమైన, బహుశా చాలా వివాదాస్పదమైన విషయం బయటకొచ్చింది. అదే ఆస్తికి బాధ్యతకి, అంటే లయబిలిటీకి ఉన్న తేడా. ఆయన నిర్వచనం చాలా సింపుల్. ఏదైనా సరే మన జేబులోకి డబ్బు తీసుకొస్తే అది ఆస్తి, మన జేబులోంచి డబ్బు తీసుకెళ్తే అది బాధ్యత, అంతే. ఇప్పుడు ఆలోచించండి, ఈ లెక్కన మనముంటున్న ఇల్లు ఆస్తా? కియోసాకి ప్రకారం అస్సలు కాదు. అదొక పెద్ద బాధ్యత. ఎందుకంటే దానికి ఈఎంఐలు, పన్నులు, రిపేర్లు అంటూ మన జేబులోంచి డబ్బు వెళ్తూనే ఉంటుంది కదా. సరే, ఈ స్కూళ్ళు, పేదనాన్న చెప్పే సురక్షితమైన దారి ఉంది కదా, అది ఎందుకు అంత ప్రమాదకరమైన ఉచ్చు అని కియోసాకి నమ్ముతున్నారు? ఆ విషయం ఇప్పుడు చూద్దాం. ఇది వింటే కొంచెం షాక్ అవ్వొచ్చు. కియోసాకి ఏమంటారంటే, దీనికోసం ఎప్పుడూ పనిచేయొద్దు అని. ఇది అంటే ప్రభుత్వం ముద్రించే డబ్బు, డాలర్, రూపాయి ఏదైనా సరే. ఎందుకంటే జనాల్ని పేదవాళ్లుగా ఉంచేదే ఈ డబ్బని ఆయన గట్టిగా నమ్ముతారు. ఆయన దృష్టిలో ఇది అసలు డబ్బే కాదు. ప్రభుత్వాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత కావాలంటే అంత అచ్చేసుకోగలిగే నకిలీ డబ్బు అంతే. డబ్బుకు సంబంధించిన ఆట మొత్తం మారిపోయిన ఒకే ఒక చారిత్రక సంఘటన గురించి ఆయన పదే పదే చెప్తారు. అది 1971వ సంవత్సరం. అంతకుముందు వరకు అమెరికా డాలర్ విలువకు బంగారం మద్దతుగా ఉండేది. కాని 1971లో అప్పటి అధ్యక్షుడు నిక్సన్ డాలర్కి బంగారానికి ఉన్న ఈ బంధాన్ని తెంచేశారు.
ఇక ఆ రోజు నుంచి కియోసాకి మాటల్లో చెప్పాలంటే డాలర్ ఒక టాయిలెట్ పేపర్ లాంటిదైపోయింది. ఎందుకంటే దాని వెనుక దాన్ని నిలబెట్టే నిజమైన ఆస్తి ఏదీ లేదు. సరే, పాత రూల్స్ అంటే పేదనాన్న చెప్పిన రూల్స్ ఇక పనిచెయ్యవని అర్థమైంది. మరి కొత్త రూల్సేంటి? ఈ కొత్త ఆట ఆడటానికి కావలసిన ప్లేబుక్ ఏంటి? పెట్టుబడిదారులు పాటించే వ్యూహాన్ని ఇప్పుడు విడమర్చి చూద్దాం. ఇది ఆయన చెప్పే ఫేమస్ క్యాష్ ఫ్లో క్వాడ్రంట్. ఇది మనుషుల్ని నాలుగు గ్రూపులుగా విడదీస్తుంది. ఈ అంటే ఎంప్లాయీ, ఎస్ అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్, బి అంటే బిగ్ బిజినెస్ ఓనర్, I అంటే ఇన్వెస్టర్. ఇప్పుడు పన్నుల విషయం చూడండి. ఈ, ఎస్ కేటగిరీ వాళ్లే అత్యధిక పన్నులు కడతారు. కానీ కియోసాకి బిఐ కేటగిరీలలో ఉంటారు. చట్టప్రకారమే వీళ్ళు చాలా తక్కువ పన్నులు కడతారు. అసలు ఆ ఆట ఇక్కడే ఉంది. ఎక్కువ సంపాదించడం కాదు, సంపాదించిన దాంట్లో ఎక్కువ మన దగ్గర ఉంచుకోవడం ముఖ్యం. మరి పెట్టుబడిదారులు అప్పును ఎలా వాడతారు? మనం అనుకునేదానికి ఇది పూర్తిగా వ్యతిరేకం. ఫస్ట్, వాళ్ళు ఆదాయాన్నిచ్చే ఒక ఆస్తిని గుర్తిస్తారు. రెండో స్టెప్, దాన్ని కొనడానికి అప్పు తీసుకుంటారు. ఇక అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. మూడో స్టెప్, అలా అప్పు తీసుకుని పెట్టుబడి పెట్టినందుకు ప్రభుత్వం వాళ్లకి పన్ను మినహాయింపులిస్తుంది. చివరగా నాలుగో స్టెప్, వాళ్లు కొన్న ఆస్తి నుంచి వచ్చే ఆదాయంతోనే ఆ అప్పు తీరిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు వేరే వాళ్ల డబ్బుతో ధనవంతులవుతారు. అలా చేసినందుకు ట్యాక్స్ సిస్టమ్ వాళ్ళకి రివార్డ్ కూడా ఇస్తుంది. ఇదేదో పుస్తకాల్లో చెప్పుకునే థియరీ మాత్రమే కాదు. ఈ నెంబర్ చూడండి, 15,000. రాబర్ట్ కియోసాకికి ఉన్న అద్దె ఇళ్ళు ఇన్ని. మరి ఇవన్నీ ఎలా కొన్నారో తెలుసా? మొత్తం అప్పుతోనే. ఆయన ఇదే సూత్రాన్ని ఉపయోగించి ఒక పెద్ద సామ్రాజ్యాన్నే నిర్మించుకున్నారు. ప్రతీ నెల ఆయనకు భారీగా నగదు ప్రవాహాన్ని తెచ్చిపెట్టే సామ్రాజ్యం. మరి ఆయన దృష్టిలో నిజమైన ఆస్తి అంటే ఏంటి? అసలు స్టాక్స్, బాండ్స్, మ్యూచువల్ ఫండ్స్ కానే కాదు. వాటిని ఆయన పేపర్ ఆస్తులు అంటారు. ఎందుకంటే వాటిమీద మనకు పూర్తి కంట్రోల్ ఉండదు. ఆయన పెట్టుబడి పెట్టేది మనం తాకగలిగే వస్తువుల మీద. అంటే నగదు ప్రవాహం కోసం రియల్ ఎస్టేట్, బంగారం, వెండి గనులు, చమురు బావులు, ఇంకా వ్యాపారాలు. ఇవన్నీ భౌతికంగా ఉండే ఆస్తులు. వాటిపై ఆయనకు డైరెక్ట్ కంట్రోల్ ఉంటుంది. సరే, ఇప్పుడు కొంచెం పెద్ద చిత్రాన్ని చూద్దాం. కియోసాకి చెప్పే ఈ ప్లేబుక్ ఇప్పుడు ఈ సమయంలోనే ఎందుకు అంత ముఖ్యమని ఆయన నమ్ముతున్నారు? ఎందుకంటే ప్రపంచ వేదికపై ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఈ చార్ట్ చూడండి. ఇది ప్రపంచ శక్తి ఎలా మారుతుందో స్పష్టంగా చూపిస్తోంది. ఒకవైపు పశ్చిమ దేశాలు, అంటే డాలర్ను ప్రధానంగా వాడే దేశాల జనాభా సుమారు 1.2 బిలియన్లు.
మరోవైపు బ్రిక్స్ దేశాలు, అంటే Brazil, Russia, India, China, South Africa, ఇంకా ఇప్పుడు కొత్తగా చేరినవి కూడా. వాళ్ల జనాభా 3.8 బిలియన్లు, ఇంకా పెరుగుతూనే ఉంది. కియోసాకి దీన్ని ఎలా చూస్తారంటే, ప్రపంచ శక్తి ఇప్పుడు డాలర్ నుంచి దూరంగా జరుగుతోందని చెప్పడానికి ఇదే అతిపెద్ద సంకేతం. ఇక్కడే ఆయన డబ్బుని మూడు రకాలుగా విడదీసి చూపిస్తారు. మొదటిది నకిలీ డబ్బు, అంటే ప్రభుత్వాలు ముద్రించే డాలర్, రూపాయిలాంటివి. దాన్ని ఆయన టాయిలెట్ పేపర్ అంటారు. ఇక రెండోది ప్రజల డబ్బు. ఆయన దృష్టిలో అది బిట్కాయిన్. దాన్ని ఏ ప్రభుత్వమూ కంట్రోల్ చేయలేదు కాబట్టి. ఇక మూడోది దేవుడి డబ్బు, అదే బంగారం, వెండి. వేల సంవత్సరాలుగా విలువని నిలుపుకున్న నిజమైన సంపద. ఆయన నమ్మేది దీన్నే. ఇక్కడే ఆయన ఒక గట్టి హెచ్చరిక చేస్తారు. ఆయనేమంటారంటే, డబ్బు చనిపోయినప్పుడు మనం యుద్ధానికి వెళతాం అని. చరిత్రలో ఎప్పుడు చూసినా ఒక దేశ కరెన్సీ పతనమైన ప్రతిసారీ దాని తరువాత పెద్ద యుద్ధాలు జరిగాయని ఆయన నమ్ముతారు. డాలర్ పతనం కూడా అలాంటి ఓ పెద్ద యుద్ధానికి దారితీయచ్చని ఆయన భయం. సరే, ఈ చరిత్ర, ఈ క్వాడ్రంట్స్, ఈ భవిష్యత్ అంచనాలు ఇవన్నీ విన్నాక చివరిగా మనం ఏమర్థం చేసుకోవాలి? కియోసాకి ప్రకారం ఇదంతా మనం తీసుకునే ఒకే ఒక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఉద్యోగిగా ఆడే ఆటని ఆపేసి పెట్టుబడిదారుడి ఆటని మొదలు పెట్టాలనుకునే వాళ్లకోసం ఆయన చెప్పే సూత్రాలు ఇవి. మొదటిది, నిరంతరం చదువుతూనే ఉండాలి. కాని స్కూల్లో చెప్పే చదువు కాదు. మీ టీచర్లని, స్నేహితులని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. మీరు ఏ ఆట ఆడాలనుకుంటున్నారో ఆ ఆట ఆడేవాళ్లతోనే ఉండాలి. ఫెయిలవ్వడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే అక్కడే అసలైన పాఠాలు నేర్చుకుంటాం. అమ్మే నైపుణ్యాన్ని బాగా నేర్చుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో మీరు ఏ ఆట ఆడాలనుకుంటున్నారో స్పష్టంగా నిర్ణయించుకోవాలి.
ఇక చివరిగా ఆలోచింపజేసే ఒకే ఒక్క ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. స్కూళ్ళు మనకు ఒకే ఆటను నేర్పిస్తాయి, అదే ఉద్యోగిగా ఆడే ఆట. కియోసాకి మనముందుంచే ప్రశ్నేంటంటే, మరి మనం ఏ ఆట ఆడుతున్నా?